హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజే నా గొంతు కొంచెం సరైనట్టు అనిపిస్తుంది. అయితే ఈరోజు నేను గోంగూర పప్పు వండుదామని చెప్పి గోంగూర తెప్పించా. చాలా రోజులైంది గోంగూర పప్పు తిని. సూపర్ ఉండిద్ది గోంగూర పప్పు. ఇక మరి నేను ఎట్లా వండుతానో ఈ గోంగూర పప్పు అయితే మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఇదిగోండి, పప్పు కడిగి పెట్టేసుకున్నా. పప్పు కడిగి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే గోంగూర ఇవన్నీ ఒలుచుకొని శుభ్రంగా కడుక్కొని అందులో వేసుకోవాలండి. ఇప్పుడైతే మనం గోంగూర ఒలుచుకుందాం. ఈ లోపు అయితే ముందుగా మన వీడియో చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పవన్ గాడు ఎప్పుడు వచ్చాడు?
పొద్దున్నే వచ్చాడు, సెలవుగా వాళ్ళకి. ఫ్రెష్ గోంగూర.
మెంతికూర లేదంట.
మెంతికూర అయిపోయిందంట సీజన్. అదే అలాంటి మెంతికూర అయిపోయిందంట. 111986. ఇప్పుడైతే నేను పప్పు కడిగిన తర్వాత టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే ఇందులో కట్ చేసి వేసుకున్నా అండి. ఇదిగోండి, గోంగూర కూడా నేను ఒలిచిపెట్టుకున్నా కదా, అది కూడా నీట్గా కడిగి అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. గోంగూరకి కారంగా ఉంటేనే బాగుంటుంది. కారం, ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది దీనికి. అలా వేస్తేనే మంచి టేస్ట్ వచ్చింది పప్పు. మా వాళ్ళు అయితే ఒక దెబ్బతో ఊదేస్తారు ఈ పప్పుని.
ఓకే అండి, అలా వేసుకున్నాం కదా. నేనైతే ఉప్పు వేసుకోవట్లేదు, ఉప్పు మాత్రం పప్పు ఉడికిపోయిన తర్వాత తాలింపు పెట్టేటప్పుడు వేసుకుందాము. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసుకున్నా. పప్పు ఉడికేటప్పుడు ఆయిల్ వేస్తే టేస్ట్ అయితే బాగుండిద్ది అనమాట. నేనైతే కొంతమంది ఇష్టపడే వాళ్ళు వేసుకుంటారు చింతపండు, నేనైతే ఇంకా వేయనండి. మళ్ళీ ఎక్కువ పులుపు అయినా ఇక పిల్లలు తినరు. గోంగూర పులుపు టమాటా పులుపు సరిపోయిద్ది అనమాట. కొంచెం పసుపు, అలాగే జీలకర్ర కొంచెం ఉడికేటప్పుడు వేస్తే ఈ ఫ్లేవర్ అంతా దానికి పట్టుకొని బాగుండిద్ది అనమాట. కారం, ఆ పులుపును మేనేజ్ చేయాలంటే కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి. వాటర్ పోసేసుకుందామండి. ఇప్పుడు ఒక గ్లాసుడు పప్పు అయితే వేసుకున్నా, ఒక 2 గ్లాసులున్నర అయితే వాటర్ పోసుకున్నా పర్ఫెక్ట్గా సరిపోద్ది. నీళ్ళు కూడా ఎక్కువగా ఇదవదనమాట, నీట్గా ఉడికిద్ది. ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టేసుకుందాం. అట్లా డైరెక్ట్గా పెట్టే కంటే కొంచెం కలుపుకొని పెట్టుకుంటే నీట్గా ఉడికిద్ది అనమాట పప్పు.
డూప్లీ వచ్చాడుగా.
రమ్మన్నా నేను
డూప్లీ ఎలా వచ్చాడు?
సైకిల్ వేసుకొచ్చి ఉంటాడు.
వచ్చేసింది.
నిన్నే రావచ్చుగా మరి, నిన్న సాయంత్రం.
అయిపోయింది, అది చేస్తున్నా.
ఇదిగోండి విజిల్ పెట్టి పెట్టేశాను. నేనైతే ఒక 5 విజిల్స్ పెట్టుకున్నా. నార్మల్గా అయితే ఒక 3-4 విజిల్స్ ఉడికిపోయింది, కానీ కాకపోతే గోంగూర వేసాం పులుపు కాబట్టి కొంచెం టైం పడిద్ది. ఒక 5 పెట్టుకోండి, కొంచెం సరి కొద్దిగా ఎక్కువ టైం పట్టే కుక్కర్ అయితే కనుక ఒక 7 విజిల్స్ పెట్టుకోండి సరిపోయింది. ఇది బాగానే ఉడికిద్ది కాబట్టి నేను 5 విజిల్స్ పెట్టుకున్నాను. చెత్త గిత్త ఇంకేం పారేస్తాను నేను.
బుడ్డిబాబు ఏం చేస్తాడు ఇక్కడ?
బాదం పప్పులు ఒలుచుకుంటున్నాడు
తినేసాడు కదా బుడ్డిబాబు.
చూడు ఎవరు
ఎవర్రా? కట్టేస్తా.
తీసేసుకోండి.
వాటర్ లేవేంటి? గట్టిగా అయిపోయింది.
వాటర్ మనం పోసుకోవాలి. పప్పు అంటే ఇలా పర్ఫెక్ట్గా ఉడకాలి, అంటే మాడకుండా అలా అని అదే బద్దలుగా లేకుండా. ఎంత బాగా ఉడికిందో చూసావా?
గోంగూర సరిపోదేమో.
గోంగూర ఎక్కడైతే వాళ్ళు తినరక.
ఉప్పు వేయలేదు కదా ఇందులో, మనం ఉప్పు ఇప్పుడు వేసుకుందాం.
తినేళ్ళు తెలుసుకున్నావుగా.
ఇచ్చేసాడు, వేసుకో ఇల్లు తీసుకొచ్చి మాకు.
ఏంటిదంట?
ఏసీ వేసుకున్నా, ఏసీ వేసుకున్నాను.
ఏ ఇప్పుడు వద్దు, పొద్దున్నే వద్దొద్దు, వంట అవ్వకుండా తలుపుతీ తలుపుతీ.
తలుపు తీస్తే వేడి వస్తుంది.
ఆ ఎదర తలుపు తీసి ఫ్యాన్ వేసుకో, ఇప్పుడు ఏమయ్యొద్దు.
కొంచెం వాటర్ వేద్దాం, కొంచెం పలచగా చేసుకుందాము.
ఎవరు వచ్చారు అయితే పిల్లలు?
ఎవరు
పిల్లలు ఎవరు వచ్చారు?
పిల్లలు? మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు, మీ అక్క వాళ్ళ పిల్లలు ఒకడు, మన పిల్లలు ఇద్దరు, ఐదుగురు పిల్లలు.
ఆహా. స్కూల్ సెలవు అయితే ఇవాళ?
ఇంకా మా చెల్లెళ్ళ పిల్లలు బ్యాలెన్స్ ఉండిపోయారు అలా.
స్కూల్ అయితే సెలవు అండి ఇవాళ, అందుకని చెప్పి ఇంకా పిల్లలు అయితే.
ఈరోజు జగజ్జీవన్ జయంతి అంట కదా, అందుకని సెలవు ఇచ్చారు. ఓకే, పప్పు అయితే మనం చక్కగా వేపేసుకున్నాము. చిప్స్లు అయిపోయింది.
ఆ? అన్నం తినేస్తావా? అయిపోయిందండి పప్పు అవ్వగానే అందరు తినేద్దరు కానీ ఒకసారి. ఆ? చిప్సులు తింటావా? చిప్సులు చిప్సులు వేస్తుంది, చిప్సులు నంచుకొని పప్పు వేసుకొని తినేద్దరు కానీ అందరు ఒకసారి. ఆ? ఏ సౌండ్ తగ్గించమని వెళ్ళండి.
అన్నీ మూసేసాం, గాలి ఆడట్లేదు అసలు.
పక్కన అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, బాగా దుమ్ము వచ్చేస్తుంది, సౌండ్ వస్తుంది. ఓకే, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది అక్కడ, పనిచేస్తున్నారు అందరూ, అందుకని బాగా అయితే దుమ్ము వచ్చేస్తుంది, అందుకని చెప్పి డోర్లు అన్నీ వేస్తాం. ఇది అయిపోయినట్టేనా పప్పు?
అయిపోయింది, తాలింపేసేద్దాం.
అది అయిపోయాక ఇంకా తాలింపు వేసి అన్నం పెట్టేస్తావా?
ఎవరు పిలుస్తున్నారు? ఓకే, ఇవైతే వేపేసాను. ఒకటి తీసుకున్నాము.
చెప్పు ఏంటి?
జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. వెల్లుల్లిపాయలు అయితే నేను ఎక్కువ వేసుకుంటా పప్పులో. వెల్లుల్లిపాయలు తింటే చాలా మంచిది.
మరి మోకీ డ్రామా ఎందుకు చేస్తున్నావు ఈ మధ్యన?
పారిపోయాడు. కొంచెం ఇంగువ వేసుకుందామండి, చక్కగా అరిగిపోయింది, గ్యాస్ రాకుండా ఉంటుంది. పప్పు అంటేనే గ్యాస్ వచ్చేస్తుంది మధ్యలో. వెల్లుల్లిపాయలు కొంచెం బ్రౌన్గా వేగితే మనం పప్పులో తినేటప్పుడు పంటికి తగిలినా కూడా బాగుంటాయి అన్నమాట. పప్పు వేసేసుకుందాం ఇప్పుడు ఇందులో. పప్పు ఎగరకుండా అలా మూత పెట్టాను అనమాట, లేదా పొయ్యి అంతా అయిద్దని. ఇది పప్పు కొంచెం ఒక ఉడుకు అలా రాగానే ఆఫ్ చేసేసుకుందాం, ఎందుకంటే కొన్ని వాటర్ పోసుకున్నాం కాబట్టి. అద్దరిపోద్ది వాళ్ళ పప్పు మాత్రం.
మామూలుగా ఉండదు అసలు. ఇలా గోంగూర పప్పు వండుకొని తింటే అబ్బాబ్బాబ్బా నోటికి పుల్లగా కమ్మగా ఉండిద్ది అనమాట. ఏ మొహం అలా పెట్టు భయంకరంగా.
ఇలాంటి పప్పు తింటే కనుక జీవితంలో ఇంకో రెండో పప్పుకి వెళ్ళరనమాట, అంత బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
తినేస్తారు అన్నం? పదండి అయితే. వాటర్ బాటిల్ తీసుకెళ్ళి
లైన్గా కూర్చోండి అందరూ.
ఆ బొమ్మ అక్కడ పెట్టేయి, మళ్ళీ దానికి పప్పాయి అంటిస్తావు. తినేటప్పుడు పక్కన పెట్టేయి. సరే పెట్టేయమ్మా అందరికి.
పదండి, తీసుకొచ్చారు.
ఏ లెగరా చింతలే, టీవీ కట్టి అన్నం తినేయండి అందరూ. మొహం కడుక్కున్నావా?
ఏ నువ్వు కడిగావా మొహం?
కూర్చోండి అందరూ.
కూర్చోండి, అందరు కూర్చోండి. నారాయణ పిలు, ఆడిని పిలవే, ఫోన్ తీసుకొచ్చి.
రా బయటికి.
వాడు కాదు కొని కూర్చోండి లైన్గా. చింతలు నువ్వు కూడా అటు వెళ్ళి దాని కాడి పక్కకి టీవీ కట్టు, టీవీ కట్టా, మా స్విచ్ కట్టి. ఇంటలేదు వాళ్ళు ఎన్నిసార్లు చెప్పిన.
ఉండండి, అందరూ వేస్తారా?
పచ్చడి తేలేదుగా, ఆగు పెట్టించిద్ది. ఏ నువ్వు కూడా వెళ్ళి అక్కడ కూర్చో, ఆడి పక్కన దానిగాడి పక్కన కూర్చో. ఆ స్టూల్ తీసేసి ఇక్కడ.
చూసుకో పవన్. మామిడికాయ పచ్చడి ఉంది, ఎవరైనా వేసుకుంటే కనుక వేసుకోండి.
మామిడికాయ పచ్చడి ఉంది, టమాటా పచ్చడి ఉంది, ఏది కావాలంటే అది వేసుకోండి.
బాబు రాజా అన్నం తింటుంది.
అన్నంలో నంచుకోండి మీరు. చిప్స్ ముందు తినేసి తర్వాత అన్నంలో నంచుకుంటాక ఏం లేదనొద్దు.
నువ్వు తెలవా?
పెట్టి.
టైం వచ్చేసి ఇప్పుడు 10:15 అవుతుందండి. ఈరోజు అయితే పిల్లలకి సెలవు కదా, అందుకని చెప్పి ఇంకా పిల్లలందరూ అయితే వచ్చారు. పొద్దున్నే వచ్చేసారు. అంటే ఇల్లు పక్కనేనండి, 1 కిలోమీటర్ దూరం ఉండిద్ది. డాను వాళ్ళదేమో ఒక 2 కిలోమీటర్లన్నర అలా ఉండిద్ది. డాను సైకిల్ వేసుకొని వచ్చాడు. ఇంకా బటాస్ రాజా మన పవన్ గాడు వీళ్ళేమో ఇంకా ఇల్లు సైకిల్ వేసుకొని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఇటు వచ్చేసారు పొద్దున్నే. ఇంకా పొద్దున్నే అయితే ఇంకా వంట చేసి మేము పందేరికి అయితే వెళ్ళాలండి, బయలుదేరాము. సరే ఇంకా భోజనం చేసి పిల్లలందరం వెళ్దాంలే అని చెప్పి ఇంకా పొద్దున్నే అయితే తినేస్తున్నాం. ఓ ముద్ద అన్నం తినేసి ఇంకా వెళ్తే వీళ్ళు ఇంకా ఆడుకుంటారు ఇంట్లో. డూప్లీ ఏం ఎక్స్పెక్ట్ చేసాడు?
ఏం ఎక్స్పెక్ట్ చేయలే.
మన ఇంటికి వస్తున్నాడుగా ఏదో ఒకటి. పాప నువ్వు బాగుందా? చేతి 100 సార్లు చెప్తా, నేల మీద చేయి పెట్టద్దని.
పళ్ళు పట్టుకున్నప్పుడు ఇంకా
అలా పెట్టుకో కాలు మీద.
అలా పెట్టకూడదు, మామూలు పెట్టుకో కాలు మీద.
అలా పెట్టుకో, అలా ఉండు అని చెప్తున్నాను.
ఏయ్
అలా పెట్టుకో, అలా పెట్టొద్దన్నానని మళ్ళీ
ఇంకొద్దు మాట్లాడొద్దు నువ్వు.
పళ్ళని వద్దునంటే అది కూడా వద్దంటుంది అమ్మ.
కలుపుకోరా పప్పు పవన్, కాలుతుందండి. కొంచెం కొంచెం కలుపుకొని తిను. పచ్చడి వేసుకుంటారా? ఏరా బటాస్కి వేయమ్మ, వేసుకుంటాడు.
ఏ రకం కాలా?
డూప్లిక్ కూడా ఇయ్యి.
వద్దు వేసుకుంటా.
ఏ డాను బాగుందా పప్పు?
నాకు కూడా అయిపోయాయి కొంచెం.
సూపర్ కూడా చెప్పు. నువ్వు తిని మాట్లాడు. అద్దరిపోయింది పప్పు.
తిన్నా తర్వాత అప్పుడు చెప్పనా నేను?
బాగుంది.
కలుపుకోరా పప్పు.
కొంచెం కారం కారంగా పుల్లగా భలే ఉంది.
పవన్ గాడు పొడి పొడిగా తింటున్నాడు.
ఆడు ఏ కూర అయినా అలాగే తింటాడు.
ఏంది వాడి కింద పైన ఒల పోసుకొని తింటాడు.
గోంగూర పప్పు నోటికి పుల్లగా చక్కగా ఇలా కొంచెం ఎక్కువ కలుపుకొని తింటే సూపర్గా ఉండిద్ది అనమాట. కమ్మగా ఉంది, సూపర్ బాగుందమ్మా,
ఎందుకు కసా కసా నవ్వుతుంది?
చాలా బాగుంది పప్పు.
గోంగూర పప్పు బాగుండిద్ది.
మీ డాడీ అంటే 1 సంవత్సరం
మనం తక్కువ కానీ గోంగూర పప్పు తినేది కదే.
అవును, అంటే పాలకూర, చుక్కకూర,
మా డాడీ అప్డేట్
పాలకూర చుక్కకూర ఎక్కువ తింటాం.
తోటకూర. అవును, పప్పు అంటే ఇక పాలకూర చుక్కకూర వేస్తానండి ఎక్కువగా నేను.
మా డాడీ ఒక సంవత్సరం ఫాస్ట్,
ఎప్పుడైనా దోసకాయ వేస్తా.
ఒక సంవత్సరం ఫాస్ట్ ఉన్నాడు మా డాడీ. అప్డేటెడ్ వర్షన్ మా డాడీ మీరే 2025 ఎడిషన్.
చక్కగా మామిడికాయ పచ్చడి నంచుకొని తినేయచ్చు గోంగూర పప్పులో. నోటికి పుల్లగా
నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ మామిడికాయ చూసా డాడీ, ఇంత ఉంది మామిడికాయ ఒకటి
బాగుంది.
తేవచ్చుగా మరి
చెట్టుది. కొబ్బరి మామిడికాయ. వాళ్ళేమో కోస్తే వాళ్ళు నోటుకుంటారా, మన చెట్టు కాదు కొత్త మనం నోటుకుంటాం.
చెట్టుగా.
ఇది ఎలాంటి రకం అంటే పడుకున్నాం లేదా పడుకున్నావు అని అంటారు.
కానీ అందరు తినేసారు, మీరు ముగ్గురే మీటింగ్ చేసుకుని కూర్చున్నారు. బటాస్ తినేసాడు, పవన్ గారు తినేసాడు, వెళ్ళిపోయారు.
మరి నువ్వేం చేసావు? ఆ ఫోన్ పక్కన పెట్టుకున్నారు.
డాన్స్ కూడా వేస్తున్నారు.
నువ్వు 100 సార్లు చెప్తా నీకు వాదించొద్దని చెప్పి. ఎప్పుడైనా ఒక మాట చెప్పాను అనుకో, దాన్ని పెంచుకుంటూ వెళ్తావు. అలా ఉండకూడదు, అది నీకు మంచిది కాదు. పెద్ద అయినా అదే అలవాటు అయిద్ది.
అసలు కెలుక్కుంది నారం ఎక్కువ.
చెప్పింది నువ్వు, నీకన్నా పెద్దాడు నీకు ఒక మాట చెప్పినప్పుడు
తినేసావా
ఫస్ట్ కెలికింది ఎవరు అన్ని అడిగి ముందు.
పవన్ గాడు?
ఇప్పుడు నీకు ఏమన్నా ఆస్తులు ఏమన్నా కరిగిపోయినాయా?
అవును, కరిగిపోయింది. నన్ను తిడుతున్నారుగా మళ్ళీ, నన్ను తిడుతున్నారు డాడీ.
ఏ ఆపే, ఇంకా నువ్వు వాదించొద్దు.
ఆడవాళ్ళ మీరు నన్ను
అసలు నిన్ను ఎవరేమనలా, ఏసీ ఎందుకు వేసారని అడిగావు, దాని గురించి నువ్వు డిస్కషన్ పెట్టావు.
మళ్ళీ ఆకు కట్టేస్తాను. వెళ్తాను. మా కాదు ఒకడు ఉన్నాడు.